అందరికీ నమస్తే. ఈరోజు మీకు మిల్లెట్స్తో పులిహార చేసి చూపిస్తున్నానండి. చిరుధాన్యాల్లో ఒకటైన అరికలతో ఈరోజు పులిహార చేస్తున్నాను. ఒక కప్పు అరికల్ని తీసుకొని నీళ్లు పోసి బాగా కడగాలి. కడిగిన మిల్లెట్స్ని ఒక గిన్నెలోకి తీసుకొని 4 గ్లాసుల వాటర్ని ఈ మిల్లెట్స్లో వేయాలి.
ఈ మిల్లెట్స్ నేను నానబెట్టట్లేదండి, డైరెక్ట్గా పొయ్యి మీద పెట్టి ఉడికిస్తున్నాను. 15 నిమిషాల్లో ఈ మిల్లెట్స్ ఉడికిపోతాయండి. ఒకసారి ఉడికే లేదు చెక్ చేసుకున్న తర్వాత స్ట్రైనర్లో వేసి వడగట్టుకోవాలి.
మిల్లెట్స్ ఉడికిన తర్వాత నేను స్ట్రైనర్లో వేస్తున్నాను. మిగతా నీళ్ళు ఏమైనా ఉంటే అన్నీ కిందకి దిగుతాయి. ఒక ప్యాన్ పొయ్యి మీద పెట్టుకుని 3 స్పూన్ల ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడైన తర్వాత 1 స్పూన్ ఆవాలు, 2 స్పూన్స్ శనగపప్పు, 1 స్పూన్ మినపప్పు వేయాలి. వీటిని ఒకసారి కలిపి గుప్పెడు శనగ పలుకులను వేయాలి. ఇక్కడ నేను జీడిపప్పు కూడా వేస్తున్నాను. దీంతో టేస్ట్ చాలా బాగుంటుంది. వీటన్నిటిని కలిపి వేగేటట్టు చూడాలి. ఇవి వేగిన తర్వాత 2 రెమ్మల కరివేపాకు, చిన్న అల్లం ముక్క తరుగు, 6 పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలు చేసి 2 ఎండుమిరపకాయలు ఉంచుకోవాలి. ముందుగా పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు వేసి కలపాలి. తర్వాత కరివేపాకు, అల్లం తరుగు వేయాలి. ఇవన్నీ బాగా కలిసేలాగా కలపాలి. పావు స్పూన్ ఇంగువ వేయాలి. మెంతులు వేయించి పొడి చేసిన పొడిని చిటికెడు వేయాలి. పావు స్పూన్ పసుపు వేసి అన్నీ బాగా కలిసేటట్టుగా కలపాలి. పోపు వేగిన తర్వాత 1 స్పూన్ సాల్ట్ వేయాలి. వెంటనే మనం వడగట్టి ఉంచుకున్న మిల్లెట్స్ని దీంట్లో వేయాలి. 3 నిమ్మ చెక్కలని దీంట్లో పిండుకోవాలి. నిమ్మ చెక్కల్లో గింజలను తీసేస్తే మనం డైరెక్ట్గా పిండేసుకోవచ్చు. పసుపు, ఉప్పు, పోపు అన్నీ మిల్లెట్స్కి బాగా పట్టేటట్టుగా కలపాలి. చింతపండు వేయకుండా నిమ్మకాయ రసంతో ఈ మిల్లెట్స్ పులిహోర చేస్తున్నాను. ఈ టైంలోనే ఉప్పు, పులుపు కావాలంటే కలుపుకోవచ్చు. ఇక్కడ నేను 2 స్పూన్స్ ఆయిల్ మీద నుంచి వేస్తున్నాను. ఈ పులిహోర విడివిడిలాడుతూ చాలా బాగా వచ్చింది. పులిహోర తక్కువ నూనెతోనే అయిపోతుంది. ఈ మిల్లెట్స్ పులిహోర ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి.